వెంటనే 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 కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో ఇచ్చిన హామీని వెంటనే, కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో ఇచ్చిన హామీని వెంటనే. ఆంధ్రాధికారిని వెంటనే, ఆంధ్రాధికారిని వెంటనే, ఆంధ్రాధికారిని వెంటనే. ఉద్యోగాలు మీ అకౌంట్లో పడతాయని చేసిండు. ఇప్పుడు ఆ ప్రభుత్వం ఏమైంది? ఈ యొక్క కోర్టులో ఏమైంది? మా వైపు న్యాయం ఒకేసారి ప్రభుత్వం మేము అన్యాయం చేసినామేమో, మేము అనవసరంగా వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చిన బోర్డు చైర్మన్ మాట్లాడినని వీళ్ళు ఏజీని అటెండ్ కాకుండా చేసిండు. ఏజీ రెండు సార్లు అటెండ్ అయ్యేసరికి ఏజీ మాకు బయటకు వచ్చి చెప్పింది, నిర్దాక్షిణ్యంగా ఏజీ చెప్పింది, అన్యాయం జరిగింది, వాదించడానికి బోర్డు చైర్మన్ నా చేతిలో ఏం లేదు, ప్రభుత్వం నన్ను రాకుండా చేస్తుంది, మా ముందు మేము ఏడ్చుకుంటే చేస్తుంటే ఏంది సార్ రావట్లేదు అంటే పక్క పక్క హాల్లో కూర్చొని పక్క హాల్లో కూర్చొని ఇట్లా పేపర్ చదువుకుంటూ కూర్చుంటే ఏంది సార్ అని పోతే నన్ను నాకు ఇన్స్ట్రక్షన్స్ లేవు చిన్న, మొత్తం మీ వైపు ఉంది. ఆడే ప్రభుత్వాన్ని ఉద్యోగాలు తీసుకుని అలవాడేసిండు. ఓ అనవసరంగా revanth reddy సార్ తోటి పోయి ఉద్యోగాలు నియామక పత్రాలు ఇప్పించిండు. కేసు ఇప్పుడు మీ వైపు ఉంది, బోర్డు చైర్మన్ చేతులు ఎత్తేసిండు. ఇప్పుడు నియామక పత్రాలు ఇస్తే వాళ్ళని గుంజకు రావాలి. కోర్టు ఏం చేస్తారు సార్? మేము ఏమన్నా కోర్టు ఏమన్నా అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం చేయమని చెప్తే మీరు ఆ విధంగా న్యాయం చేయమని చెప్పి బోర్డు revanth reddy సార్ ఏమన్నాడు, కోర్టు ఏం చెప్తే అది చేస్తాం చిన్న, మీరు కొత్త పోస్ట్ క్రియేట్ చేయాలంటే కొత్త పోస్ట్ క్రియేట్ చేస్తామని చెప్తున్నారు. కానీ ఆ రోజు నుంచి రాకుండా కానీ ఆ రోజు నుంచి రాకుండా ఏం చేస్తున్నారంటే ఇట్లా వాయిదాల మీద వాయిదాలు వేస్తుంటే ప్రతి ఆదివారం ఇప్పటికి.